దైవజనుడు ఆదరిస్తాడనే సంగతి మీకు తెలుసా? బిడ్డ చనిపోయాడు, గుండెల నిండా దుఃఖం వచ్చేస్తుంది. ఏడిస్తే ఏమవుద్దో ప్రజలు ఏమనుకుంటారు అనుకొని భర్త దగ్గరికి వెళ్ళి చిన్న పర్మిషన్ తీసుకుంది. నేను పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలండి అని అడిగింది. ఆ పాస్టర్ గారు ఆ పాస్ ఆ భర్త ఏమన్నాడంటే, ఈరోజు ఆదివారం కాదు కదా, విశ్రాంతి దినం కాదు, అమావాస్య కాదు, ప్రత్యేక కూడికలోని రోజు ఏమీ కాదు, ఈరోజు ఎందుకు వెళ్తాం అనుకుంటున్నావు పాస్టర్ గారి దగ్గరికి అనింది అన్నాడు తన భర్త. అప్పుడు ఏమన్నదో తెలుసా? ఏమండి, నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళుట మంచిది అనింది. నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళుట మంచిదని ఒక పనివాడిని తీసుకొని గాడిదకి గంత కట్టించుకొని ఆ గాడిద మీద ఎక్కి వెళ్ళింది. సింగిల్గా వెళ్ళలా, ఆమెకు తోడు ఇంకొకరిని తీసుకొని వెళ్ళింది. మీరు కూడా ఎప్పుడైనా దేవుని మందిరానికి వచ్చి పాస్టర్ గారిని కలిసేటప్పుడు కూడా ఒక్కళ్ళే రాకండి, అది నీకు అంత మంచిది కూడా కాదు. అదేంటన్నయ్య, పాస్టర్ గారి దగ్గరికి వచ్చేటప్పుడు మంచిది కాదంట ఒక్కళ్ళు వస్తే? ఇక్కడేదో జరిగిద్దని కాదు, నీ చుట్టుపక్కల వారు కూడా, నీ భర్త కూడా నిన్ను అనుమానించే ప్రమాదం ఉంది. అనుమానం చాలా భయంకరమైనటువంటిది, నిజం కంటే ఘోరమైంది అది. సత్యం చెప్పులు తొడుక్కునేసరికే అసత్యం ఊరంతా తిరిగి వచ్చిందంట, అబద్ధం ఊరంతా తిరిగి వచ్చిందంట. ఇది ఇంకా చెప్పులు కూడా వేసుకోవాలా, నిజం. అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేసింది, దొంగదే. అందుకని నువ్వు చర్చికి వచ్చేటప్పుడు కూడా సింగిల్గా రావద్దు. దైవజనులమైన మేము కూడా మీ ఇంటికి సింగిల్గా రాము రాము అలా వచ్చేవాడిని నమ్మద్దు. నేను ఒకటే మాట చెబుతాను, నేను పదే పదే ఎందుకు చెబుతున్నానో మీరు వినండి. సింగిల్గా ఎవరిని రానివద్దు, మీరు రావద్దు సింగిల్గా. ఆదివారం వేరు, ఆదివారం నువ్వు సింగిల్గా రావచ్చు. విడి రోజుల్లో నువ్వు సేవకుడిని కలవాలన్నా కానీ నీకు తోడు నీ భర్తనో నీ బిడ్డనో నీ స్నేహితున్నో స్నేహితురాలను ఎవరో ఒకరిని తీసుకొని రావాలి. అర్థమవుతుందా? పురుషులైతే పర్వలా, సింగిల్గా వచ్చిన ఏమీ కాదు. స్త్రీలకి ఎక్కువ శాతం త్వరగా నిందలు వస్తాయి, స్త్రీలకి త్వరగా నిందలు వస్తాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఈమె తన భర్తని పర్మిషన్ తీసుకొని వెళ్ళి దైవజనుని కలిసితే మంచిదనండి. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. ఆ దైవజనుని కలుచుట వలన కలుసుట వలన చనిపోయిన వాడు దేవుడు బ్రతికించాడు.
చనిపోయిన వాడిని దేవుడు బ్రతికించాడండి. ఎదవరాలు చచ్చిపోదామనుకుందట. ఆ ఇంటికి దైవజనుడు వెళ్ళి ఆదరించు ఆదరించుట వలన ఆమె బ్రతికింది, నెమ్మది కలిగి ఉంది. ఈరోజు నీ జీవితంలో చాలామంది నిన్ను భయపెట్టే మనుషులే ఉన్నారు. ఏ విషయంలో భయపెడతారంటే, నువ్వు భయపడవలసింది పాపానికి ఒక్కదానికే కానీ మరి దేనికి భయపడొద్దు. అమావాస్యకి భయపడకొద్దు, భయపడవద్దు. మంగళవారానికి భయపడొద్దు, బుధవారానికి భయపడవద్దు, మూట ఉన్న రోజులకు భయపడవద్దు, వాస్తుకు భయపడవద్దు. గమనించండి, వాస్తుకు అసలు భయపడవద్దు. తూర్పు ఉన్న వాకిలో, పడమడు ఉన్న వాకిలో ఈ దరిద్రపు భయాలు తీసేసుకో. అర్థమవుతుందా? నువ్వు భయపడవలసింది ఏమిటంటే, నువ్వు ఇతరులకి అన్యాయం చేస్తే భయపడు, పాపం అది. ఇతరులకి అన్యాయం చేస్తే భయపడు, ఎందుకంటే నువ్వేమిత్తుతావో అదే పంట నీ దగ్గరికి కూడా వస్తుంది. నీవు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు భయపడు, ఇంకా దేనికి భయపడవద్దు. దైవ సేవకులైనటువంటి వారు వచ్చి నిన్ను పాపం విషయంలో భయపెడితే భయపడు, అంతేగాని మీ మూలన అది ఉంది, మీ మూలన దయ్యం ఉంది, ఈ మూలన చీకటి ఉంది, ఆ మూలన ఆవరించింది, నువ్వేమో దాటావు, ఇంకొకడేదో చేశాడంటే భయపడు మాకు. ఎందుకు భయపడద్దు అంటున్నానంటే, ఒకవేళ నీకు చేసిన మాట వాస్తవమైనా సర్వశక్తి గల దేవుని నామాన్ని నువ్వు నమ్ముకున్నావు, నమ్ముకున్నావు ఆయన మీద నమ్మకం తగ్గించే నమ్మకం తగ్గించే ఏ మనుషుడు దేవుని మనిషి కాదు, దయ్యపు మనిషి.
గల దేవుని నామాన్ని నువ్వు దేవుని నామాన్ని నువ్వు నమ్ముకున్నావు. నమ్మకం
నీకు అర్థమవుతుందా? నువ్వు చచ్చిపోయేటప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, ప్రభువా నన్ను బ్రతికించు అంటే బ్రతికించగల సామర్థ్యము కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు.
నన్ను బ్రతికి గల సామర్థ్యము కలిగిన దేవుడు కలిగిన దేవుడు కలిగిన దేవుడు.
అంతేగాని నువ్వు చచ్చినట్టు నాకు కల వచ్చింది, నువ్వు ఎరక చావాలే, ఇంకా చావలేదేంటనే వాళ్ళని పనికి మాలిన పనికి మాలిన మాటలు. స్తోత్రం చెప్పండి ఒకసారి. చచ్చిపోతే చచ్చిపోయే టైం వచ్చినప్పుడు దేవుడు తీసుకొని వెళ్ళిపోతాడు. అంతేగాని ఆడేవుడు చెప్పడానికి ఆడికేం తెలుసు? జీవ మరణములు యెహోవా వశములో ఉన్నాయి, దేవుని వశములో ఉన్నాయి. దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ఎవరి ద్వారా? దైవజనుని ద్వారా.